Hi guys, welcome to our channel. నేను మీ వైపుని మీ అందరికీ బుర్ర పడే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనము కర్రీలో వేసుకునే మిర్చి, నార్మల్ మిర్చి చూసుంటారు, కానీ మీకోసమని స్పెషల్గా గోస్ట్ మిర్చి తీసుకొచ్చాను. ఇది మన చుట్టుపక్కల్లో అవైలబుల్ ఉండదు. ఇది అస్సాం నుంచి తెప్పించాను మీకోసమని. మీ అందరికీ బుర్ర పడే వీడియో తీసుకురావాలి, కొత్త కొత్త కంటెంట్తో మీరు చూడని వీడియోస్ చూపించాలని చేయడం జరుగుతుంది. దీని పేరు వచ్చేసి ఘోస్ట్ పేపర్. మీరు జాగ్రత్తగా చూడండి, ఇది నార్మల్ మిర్చి కాదు. ఇది ఒక్క మిర్చి మనకు 30 మిర్చిలతో సమానం. ఇది గిన్నిస్ బుక్ రికార్డ్ సంపాదించింది. దీని పేరు వచ్చేసి ఘోస్ట్ పేపర్. మీరు ఇంటర్నెట్లో కొట్టినా కానీ దీని డీటెయిల్స్ వస్తాయి. నేను సైడ్కి ఫోటో దీన్ని వేస్తాను, ఇంటర్నెట్ ఫోటో. ఇది ఒక్కటి వచ్చేసి 170 రూపాయలు ప్రైస్ వచ్చేసి, ఓకేనా. మనకు చిన్న చిన్న ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు జరిగిన ఇలాంటి ఒక పావు మిర్చి వేసేస్తే మనకు సరిపోయేంత మిర్చి ఉంటుంది, ఓకేనా. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మీరు చూడని వీడియోస్, మీరు చూడని ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ నచ్చితే ఫాలో కండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Okay, bye guys.